దాసు ప్రాణాలు తీయాలని చూసింది జ్యోత్స్న అని సుమిత్రకు దశరథ్ చెప్తుండగా చాటుగా విన్న పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? అసలు దాసు ప్రాణాలు తీయాలని చూసింది జ్యోత్స్నాని సుమిత్రకు దశరథ్ ఎందుకు చెప్తున్నాడు? మరి చాటుగా విన్న పారిజాతం ఎలా రియాక్ట్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఇది చూసుకున్నట్లయితే ఇంకా సుమిత్ర దశరథకి కనిపించకుండానే వెళ్ళిపోవాలని అనుకుంటుంది. కరెక్ట్గా ఈ నేను ఇక్కడికి వచ్చిన విషయం చెప్పొద్దు అని కార్తీక్ని దాటి వెళ్దామనుకునేసరికి సుమిత్ర అని దశరథ పిలిచేస్తాడు. మొత్తానికైతే సుమిత్ర దశరథులిద్దరూ ఎదురు పడడంతో ఒకరి మీదకి ఒకరికున్న కోపం ప్రేమ అన్నీ బయటకొచ్చి ఇద్దరు మనసు విప్పి మాట్లాడుకోవడానికి కార్తీక్ కాస్త వాళ్ళిద్దరినీ ఒక చోట పెట్టేసి, కార్తీక్ దీప ఎక్కడికి వెళ్ళింది, దీప అయితే కంగారు పడుతుందేమో, ఫోన్ చేసే ఉంటుంది అని హడావిడిగా వెళ్ళి ఫోన్ తీసుకుని ఫోన్ చేస్తాడు. అప్పటికే ఇరవై మిస్డ్ కాల్ ఉండడంతో కార్తీక్ హడావిడిగా చేసేసరికి దీప లిఫ్ట్ చేయవలసిన ఫోన్ కాస్త జ్యోత్స్న లిఫ్ట్ చేస్తుంది. మొదట కార్తీక్ చాలా కోపంతో మాట్లాడతాడు. తన తల్లిని తన భార్యని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళినందుకు జ్యోత్స్న మీద పిచ్చ కోపంతో ఉంటాడు. కానీ తర్వాత తమాయించుకుని ఒక్క పావు గంట సేపు అక్కడ వెయిట్ చేయి, ఏం చేయాలో నేను చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. మొదట భయపడుతూ మాట్లాడిన కార్తీక్కి వార్నింగ్ ఇచ్చినట్టుగా మాట్లాడేసరికి రివర్స్లో ఎప్పుడైతే కార్తీక్ మాట్లాడతాడో జ్యోత్స్న కంగారు పడుతుంది. ఏదైనా సరే మనం బెదిరిపోతే ఎదుటి వాళ్ళు బెదిరించడానికి ప్రయత్నిస్తారు, అదే మనం తిరగేసి మాట్లాడితే ఎదురు వాళ్ళే కంగారు పడతారు కదా. ఇదే సిచ్యువేషన్ అక్కడ జ్యోత్స్నకు ఎదురవుతుంది. మేకపోతు గాంభీర్యం చూపించినట్టుగా పైకి కా టెన్షన్ పడకుండా ధైర్యంగానే ఉంటుంది, కానీ లోపల బావ ఏం చేయబోతున్నాడు అనే టెన్షన్ జ్యోత్స్నలో మొదలవుతుంది. కార్తీక్ కాస్త శివన్నారాయణకి ఫోన్ చేసి మొత్తం విషయం చెప్పడంతో పారిజాతం శివన్నారాయణ ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వచ్చేస్తారు. వచ్చేసి అసలు మీరు ఎవరిని తీసుకొచ్చారో తెలుసా, ఎవరిని అరెస్ట్ చేశారో తెలుసా అని చెప్పి మాట్లాడేసరికి ఇదేంటిది, తాత ఎలా మాట్లాడుతున్నాడు, కొంపతీసి దీపే ఇంటి వారసురాలన్న విషయం తెలిసిపోయిందా ఏంటి అనుకుంటూ కంగారు పడుతుండే ఉండేసరికి ఈ శివన్నారాయణ కూతుర్ని అరెస్టు చేసి మాట్లాడుతున్నారు అని చెప్పనేసరికి, సార్ మాకేం తెలుసు సార్, మీ కోడలు గారు కనిపించట్లేదని మీ మనవరాలు గారే కంప్లైంట్ ఇవ్వడంతో తీసుకొచ్చాము, దాంట్లో మా తప్పేముంది సార్ అని చెప్పనేసరికి తప్పే, మీరు చేసిందంతా తప్పే అంటూ మాట్లాడతారు. మాట్లాడేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాదు ఇన్స్పెక్టర్కి. సారీ మేడం, మీరు మీరు ఏమైనా సమస్యలుంటే చూసుకోండి అనగాని, తాత ఏం చేస్తున్నావు తాత, అని చెప్పాను. కానీ నోరు మూసుకొని కంప్లైంట్ విత్డ్రా చేసుకో అని చెప్పనేసరికి మా మమ్మీ దొరికేంత వరకు మేము కంప్లైంట్ విత్డ్రా చేసుకోమనగానే చెంప పగలగొట్టి నోరు మూసుకొని కంప్లైంట్ విత్డ్రా చేయి అని చెప్పనేసరికి వెంటనే కేసు విత్డ్రా చేసుకుంటుంది. ఏంటి తాత, మమ్మీ గురించే కదా నేను ఇదంతా చేశాననగానే ఆల్రెడీ నీకు చెప్పాము పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కొద్దని, అయినా నీకు బుద్ధి లేదా? మేం చెప్పిన మాట నీకు అర్థం కావట్లేదా? మేం చెప్పాం కదా నువ్వు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కొద్దు, జాగ్రత్తగా ఉండు అని, అయినా మా మాట లెక్కలేనట్టుగా నువ్వు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం ఏంటి అనగానే దీప వాళ్ళ ఇంట్లోనే ఉంది అమ్మ, అమ్మను వీళ్ళే దాచిపెట్టారు, మా మమ్మీని నేను తీసుకురావద్దా అని చెప్పాను. కానీ నీ మమ్మీ మీద నీకు అంత ప్రేమ ఉంటే ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏం చేసావు జ్యోత్స్న? అప్పుడు నోరు మూసుకుని ఊరుకుని ఇప్పుడు ఎదుటి వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తున్నావా? కంప్లైంటు నీ బాధ్యత నువ్వు ఎప్పుడైనా నిర్వర్తించావా? అసలు సుమిత్ర దశరథులు విడిపోవడానికి కారణమే నువ్వు. నువ్వు చేసిన గొడవ వల్లే సుమిత్ర దశరథులు విడిపోయారు. నోరు మూసుకుని ఇంటికి పద అని చెప్పనేసరికి రెండమ్మా అని చెప్పి ఇంకా దశరథిని దీపను అనసు కాంచనను తీసుకుని సరాసరి అందరూ ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసేసరికి ఇంకా ఇంట్లో ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ డాడీ అని చెప్పనేసరికి ఏంటి జ్యోత్స్న, ఏంటి నువ్వు చేసిన పని? దీపం మీద మా వదిన మీద కంప్లైంట్ ఇవ్వడం ఏంటి అని చెప్పాను. కానీ మమ్మీ నువ్వు ఎన్ని రోజులు వాళ్ళ ఇంట్లోనే కదా ఉన్నావు అనగానే అవును ఉన్నాను, అయితే ఏంటి, నేను నన్నేమి వాళ్ళు కిడ్నాప్ చేసి ఆ ఇంట్లో పెట్టలేదు, నా నేను ఆ ఇంట్లో ఉంటున్నానన్న విషయం ఎవరికైనా చెప్తే నేను చచ్చిపోతాను అని బెదిరించడం వల్లే నన్ను ఆ ఇంట్లో ఉంచుకున్నారు, అక్కడి నుంచి వెళ్ళిపోతానని చెప్పాను. కానీ నేను ఎక్కడికి వెళ్తే మళ్ళీ ప్రమాదం వస్తుందని చెప్పి వాళ్ళు నచ్చ చెప్పి నన్ను ఇంటికి పంపించడం కోసమే నేను ఆ ఇంట్లో ఉన్నాను. ఎవరు బలవంతం మీద నన్ను కిడ్నాప్ చేస్తే ఆ ఇంట్లో ఉండలేదు. అయినా ఎవరి మీద ఎలాంటి నిందలు వెయ్యాలో నీకు అసలు తెలియదు కదా, మా వదిన్ని నువ్వు పోలీస్ స్టేషన్లో పెట్టిస్తావా అనగానే నేను పెట్టించాలనుకున్నది అత్తను కాదు దీపని అనగానే దీప అయితే ఏం తప్పు చేసింది, నాకు సహాయమే చేసింది తప్ప దీప తప్పు చెయ్యలేదు అని చెప్పి ఇంకా జ్యోత్స్న జ్యోత్స్నను కాస్త అందరూ అన్ని మాటలు అనేసరికి ఇంకా జ్యోత్స్న నోరు మూసుకుని లోపలికి వెళ్ళు అని గట్టిగా గసరడంతో లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మ దీప అని చెప్పనేసరికి సారీ అండి అని చెప్పాను. కానీ లేదు దీప, సుమిత్రను నువ్వే కాపాడేవంట కదా, కాపాడి ఇంటికి తీసుకువెళ్ళావంట కదా, నీలాంటి వాళ్ళు సహాయం చేసేవాళ్ళు లేకపోతే సుమిత్ర ఏమైపోండేదో, తన ఆలోచనలు తన మనసు ఏ రకంగా ఆలోచించావో నాకు సుమిత్ర చెప్తుంటే ఆశ్చర్యం వేసుకొచ్చింది. ఆ ఇంట్లో నేను ఉన్నానన్న విషయం చెప్పొద్దు చెప్పొద్దు అని దీపను చెప్పాను కాబట్టే చెప్పలేదు, నేను ప్రశాంతంగా లేనండి అక్కడ అంటూ నా భార్య నాతో మాట్లాడిన ప్రతి మాట నాకు అర్థమైంది అని చెప్పి అనేసరికి, ఈరోజు మీ పెళ్లి రోజు కదా, మీకు నచ్చిన వంటకాలే చేస్తానంటూ దీప హడావిడిగా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి చూసావా సుమిత్ర, దీప మనసు ఎంత మంచిదో అని చెప్పాను కానీ అవునండి నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పాను కానీ వెళ్ళు సుమిత్ర, నీ కోసం చీర తీసుకొచ్చాను, ఆ చీర కట్టుకుని రా అని చెప్పనేసరికి సరేనండి అని వెళ్ళి సుమిత్ర కాస్త ఎప్పుడూ నా అంటే ఆ ఇంట్లో ఉన్నంతసేపు సాదా సీదా చీరలే కదా కట్టింది. ఇంకా ఇంటికి రావడంతో ద దశరథు కొన్న చీరను కట్టుకుని బయటకు వచ్చేసరికి చాలా సంతోషపడిపోతారు. ఈలోపు కార్తిక్ కాస్త కేక్ తీసుకొస్తాడు. ఈ పెళ్లి రోజు మీరు ఎప్పటికీ మర్చిపోకూడదు మామయ్య, విడిపోయిన మీ ఇద్దరూ మళ్ళీ కలిశారు, ఎప్పటికీ మీరు ఎలాగే కలిసి ఉండాలి అని కేక్ కట్ చేస్తారు. జ్యోత్స్నను రమ్మన్నా జ్యోత్స్న దూరంగానే ఉంటుంది. అంతా చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకున్న తర్వాత అందరూ కలిసి భోజనాలు చేస్తారు. భోజనం చేసిన తర్వాత ఇంకా కార్తీక్ దీప వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. కార్తీక్ రేపు ఉదయాన్నే వచ్చేసాయి, ఆఫీసులో మీటింగ్ ఉంది అని చెప్పాను కానీ అలాగే తాత అని చెప్పి వెళ్ళిపోతారు. చూడు కార్తీక్ అని చెప్పాను కానీ చెప్పండి అని చెప్పాను కానీ ఇక మీదటి నుంచి నువ్వు మాకు డ్రైవర్వే, ఏదైనా కానీ మమ్మల్ని వరుసలు పెట్టే పిలు, అమ్మగారు అయ్యగారు అని పిలవాల్సిన అవసరం లేదు, నువ్వింతకు ముందు ఎలా అయితే పిలిచేవాడవో అలానే పిలువు అని చెప్పాను కానీ సరే అని చెప్పి ఇంకా వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. చాలా సంతోషంగా ఉంది బావా, అమ్మ నాన్న అలా కలిసి ఉండడం నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది అని చెప్పాను కానీ నీ ముఖంలో ఈ సంతోషం చూడాలనే దీప నేను వాళ్ళిద్దరూ కలవాలని కోరుకున్నాను, కానీ అత్త మాత్రమే అక్కడికి వచ్చింది అంటే నువ్వేమైపోయావా అని టెన్షన్ పడ్డాను అని చెప్పనేసరికి ఎక్కడా నువ్వు ఫోన్ చేయగానే సుమిత్రమ్మ కోసం వెతికాను, అమ్మ ఎక్కడా కనిపించలేదు. ఆ విషయమే అత్తయ్యకి ఇలా సుమిత్రమ్మ అని చెప్పేలోపే జ్యోత్స్న పోలీసులను తీసుకుని వచ్చేసింది. ఆ ఒక్క మాట పట్టుకుని నేనే ఇక్కడ దాచిపెట్టానని కిడ్నాప్ చేశానని నోటుకొచ్చిన మాటలు మాట్లాడింది అనగానే నీకు నిన్ను నోటుకొచ్చినట్టు అందా చెప్తాను, దానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, ఇక మీదట దానికి చుక్కలు చూపిస్తాను అని చెప్పి మాట్లాడేసరికి మొ అత్త మమ్మల్ని చూసి వెళ్ళిపోవడానికి ప్రయత్నించింది. కరెక్ట్ సమయానికి మామయ్య చూసి పిలిచాడు కాబట్టి సరిపోయింది, లేదంటే అత్త వెళ్ళిపోయి ఉండేది. మామయ్య అత్తని ఎప్పుడు కలుసుకునేవారు కాదు అనగానే ఆ భగవంతుడు ఖచ్చితంగా కలుపుతాడు బావా, ఇద్దరూ సంతోషంగా ఉన్నారు, అంతకు మించిన సంతోషం మనకేం కావాలి చెప్పు అనగానే అవును అని చెప్పి ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా దశరథు సుమిత్ర చాలా సంతోషంగా ఇంకా వాళ్ళు ఇన్ని రోజులు దూరమైన బాధలు కష్టాలు అన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు. బయట లాన్లో కూర్చుని ఉంటాడు దశరథ్ అయితే. సుమిత్ర గబగబా కాఫీ తీసుకుని పట్టుకెళ్తూ ఉండేసరికి ఎవరికి సుమిత్ర అని చెప్పాను కానీ మీ అబ్బాయికే అత్తయ్య అని చెప్పనేసరికి అవునా, సరే వెళ్ళు, మనసు విప్పి మాట్లాడుకోండి, ఇంకెప్పుడు మీరు ఇలా విడిపోవద్దు సుమిత్ర, మీరు అలా విడిపోయారనేసరికి నాకు ఎంతో బాధ కలిగింది. ఏదైనా ఉంటే ఇంట్లో ఉండి తేల్చుకోవాలి తప్ప ఇంట్లోంచి వెళ్ళిపోయి కాదు. అదే సమయానికి దీప వచ్చి కాపాడింది కాబట్టి సరిపోయింది, లేదంటే ఎంత ప్రమాదమై ఉండేది. సరే వెళ్ళండి అని చెప్పి కాఫీ పట్టుకుని వెళ్తుంది. వెళ్ళి కాఫీ తాగుతూ ఉండగానే దశరథ్ని ఇంకెప్పుడు ఇలా ఉండొద్దని చెప్పాలి అని చెప్పి, అంటే తను వాళ్ళిద్దరూ మంచి మాత్రమే కోరుకుంటుంది కదా పారిజాతం, స్వార్థమైతే ఉంది కానీ మంచే కోరుకోవాలి అనుకుంటుంది కదా అని దగ్గరికి వెళ్ళేసరికి సుమిత్ర నీకొక విషయం చెప్పాలి అనగానే జ్యోత్స్న గురించేనండి అని చెప్పనేసరికి అవును సుమిత్ర అని చెప్పనగానే జ్యోత్స్న గురించి అసలు వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు, సుమిత్రకు దశరథు జ్యోత్స్న గురించి ఏ విషయం చెప్పాలనుకుంటున్నాడు అని చెప్పి ఇంకా అక్కడే చెట్లుంటే చెట్లు చాటున ఉంటుంది పారిజాతం అయితే. జ్యోత్స్నను చూస్తుంటే నాకు భయం వేస్తుంది సుమిత్ర అని చెప్పాను కానీ అవునండి, అసలు అంత కర్కశంగా ఎదుటి వాళ్ళ మీద అంతలా నింద వేసి కిడ్నాప్ చేశారని ఎలా మాట్లాడగలుగుతుంది, దీప ఎలాంటి మనిషో తెలీదా అని చెప్పాను కానీ జ్యోత్స్నకు అందరూ ఎలాంటి వాళ్ళో తెలుసు, కానీ అందరి మీద కోపాలు ఉంటాయి. అసలు దీప మీదే అంతలా పగపట్టడానికి రీజన్ ఏదో ఉందని నాకు అనిపిస్తుంది సుమిత్ర. జ్యోత్స్న దీప మీద పగపట్టింది, అసలు దీపకు జ్యోత్స్నకు ఉన్న సంబంధం ఏంటి? కార్తీక్ని దీప పెళ్లి చేసుకోవడం అదొకటేనా లేక ఇంకేమైనా ఉందా అని చెప్పి నాకు ఎప్పటి నుంచో అనుమానం కలుగుతుంది అని చెప్పనేసరికి అంటే ఏంటి మీ ఉద్దేశం అనగానే దీపకు జ్యోత్స్నకు ఏదో శత్రుత్వం ఉందని నాకు అనిపిస్తుంది, అందుకే దీప దీప మీద జ్యోత్స్న హత్యా ప్రయత్నాలు చేస్తుంది అనగానే మీరది నమ్ముతున్నారా? అసలు జ్యోత్స్న ఒక మనిషి ప్రాణాలు తీయాలని ఎలా అనుకుంటుందండి అని చెప్పనగానే నీకు జ్యోత్స్న గురించి తెలీదు సుమిత్ర, జ్యోత్స్న గురించి తెలియకే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. ఆ రోజు దీప ఇంటికి వచ్చి జ్యోత్స్న నన్ను నా కూతుర్ని అంతం చేయాలని చూసింది అని నీకు చెప్పింది కదా, అప్పుడు దీపను కొట్టి పంపించేశావు కదా. ఆ రోజు అసలు బయట ఏం జరిగిందో తెలుసా? దీప చేతులు పట్టుకుని మరీ నేను బ్రతిమాలాను, ఎలాంటి సాక్ష్యాలున్నా తీసుకురావద్దు, నా కూతురు ఎలాంటిదో నాకు తెలుసు, నేను నిన్ను అర్థం చేసుకోగలను, నువ్వు చెప్పింది నిజమే కావచ్చు, దయచేసి సాక్ష్యాలు తీసుకురావద్దని దీపను బ్రతిమాలడం వల్లే దీప సైలెంట్గా ఊరుకుంది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి అంటే జ్యోత్స్న నిజంగా తప్పు చేసిందంటారా? ఒక మనిషి ప్రాణాలు తీయడానికి ప్రయత్నించిందంటారా? నా కూతురు అలాంటిది కాదండి అనగాని నా కళ్ళతో నేను చూశాను సుమిత్ర, అంటే నేను చెప్పింది కూడా నువ్వు నమ్మవా అని చెప్పాను. కానీ ఏంటండి ఏంటి మీరనేది అంటే దీప ప్రాణాలు తీస్తూ మీ కళ్ళతో మీరు చూసారా అని చెప్పాను. కానీ దీప ప్రాణాలు కాదు దాసు ప్రాణాలు అని చెప్పనేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారండి, దాసు ప్రాణాలు తీస్తూ మీకు మీ కళ్ళతో మీరు చూడడం ఏంటి, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు అనగానే, అవునా, దాసుకి ఆ రోజు తలకు దెబ్బ తగిలింది, ఎవరో తల మీద బలంగా కొట్టారు అని చెప్పి అన్నారు కదా, ఆ తల మీద బలంగా కొట్టింది ఎవరో నీకు తెలుసా సుమిత్ర అని చెప్పాను కానీ దాసు అని అడిగినా దాసు చెప్పలేదు కదండి అని చెప్పనేసరికి, దాసు చెప్పలేడు, ఎందుకంటే చెప్పడు కూడా అని చెప్పనేసరికి, ఎందుకు చెప్పలేడు అంటే ఎవరు కొట్టారో దాసుకు తెలీదా అని చెప్పాను కానీ ఎందుకు తెలీదు, దాసుకు వాళ్ళిద్దరూ ఘర్షణ పడే దాసును కొట్టారు అని చెప్పాను కానీ ఇంతకు ఎవరు కొట్టారు అనగానే జ్యోత్స్న అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం, ఇటు సుమిత్ర కూడా. ఏం మాట్లాడుతున్నారండి, జ్యోత్స్న దాసును కొట్టడం ఏంటి అనగానే కొట్టడమే కాదు చంపేయడానికే ప్రయత్నించింది తెలుసా అని చెప్పాను కానీ ఏంటండి ఏంటి మీరనేది, దాసుని జ్యోత్స్న చంపేయడానికి ప్రయత్నించడం ఏంటండి, దాసు ఎవరికి ఎలాంటి హాని చెయ్యని వాడు, ఏదైనా సరే నిజం మాత్రమే మాట్లాడే మనిషి. ఈ రోజుల్లో కూడా అలాంటి మనిషి ఉన్నాడు అంటే ఆశ్చర్యమే. అలాంటిది దాసుని జ్యోత్స్న చంపాలని ప్రయత్నించడం ఏంటి అనగానే, నా కళ్ళతో నేను చూశాను సుమిత్ర, దాసుని రాడ్డుతో మరీ కొట్టింది జ్యోత్స్న. కొట్టిన తర్వాత దాసు అన్నయ్య అంటూ గట్టిగా కేక వేసి కింద పడిపోయాడు. కింద పడిపోయిన దాసుని కాస్త ఈడ్చుకుని కారులో వేసుకుని జ్యోత్స్న ఎక్కడికో తీసుకువెళ్ళింది. ఆ వెనకాలే దాసుని అసలు జ్యోత్స్న ఎందుకు కొట్టింది, ఎక్కడికి తీసుకువెళ్తుందని వెనకాలే నేను ఫాలో అయ్యాను. ఒక తోటలోకి తీసుకువెళ్ళి అక్కడే ఒక చోట పడేసి పెద్ద బండరాయి తీసుకుని దాసు మీద వేసేయడానికి సిద్ధపడింది. ఇంకప్పుడు నేను జ్యోత్స్నను ఎలా అక్కడి నుంచి తప్పించాలో అర్థం కాక కారు హారన్ కొట్టేసేసరికి ఎవరో వస్తున్నారని భయపడి జ్యోత్స్న కాస్త అక్కడే దాసును వదిలేసి వెళ్ళిపోయింది. అప్పుడే నేను దాసును తీసుకుని వచ్చి హాస్పిటల్లో నా ఫ్రెండ్ డాక్టర్ దగ్గర జాయిన్ చేశాను. కానీ ఇంటికి పోలీసులు వచ్చినప్పుడు, కాశీ వచ్చినప్పుడు అసలు జ్యోత్స్నను జ్యోత్స్న దాసును ఎందుకు కొట్టి ఇదంతా చెయ్యాలనుకుందన్న విషయం తెలుసుకోవాలి కాబట్టి ఆ విషయం తెలిసేంత వరకు జ్యోత్స్నే దాసును కొట్టింది అన్న విషయం బయట పడకూడదనుకున్నాను. దాసుకు స్పృహలోకి వచ్చిన తర్వాత ఒకరోజు నాకు దాసు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి రమ్మని చెప్పనేసరికి వెళ్ళాను. వెళ్ళానే కానీ అక్కడ దాసు నిజం చెప్తాడు అనుకునే లోపే ఎందుకంటే ఎందుకంటే అని చెప్పి అనే లోపే దాసుకు మళ్ళీ సౌండ్ వినిపించడంతో తన మైండ్ డైవర్ట్ అయిపోయింది. నేను అక్కడి నుంచి వస్తుండేసరికి జ్యోత్స్న నా వెనకాలే ఫాలో అయి వచ్చి తన ఇయర్ రింగ్ ఒకటి అక్కడ పడేసుకుంది. పడేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేను ఇంటికి వెళ్ళాక ఇయర్ రింగ్ ఇచ్చేసరికి నువ్వు ఎందుకు వచ్చావు అని చెప్పాను. కానీ ఏమీ లేదు నాన్న అని చెప్పి కంగారు పడుతుంది. ఎప్పటికీ నువ్వు గమనించావో లేదో, దాసు ఇంటికొచ్చిన ప్రతిసారి జ్యోత్స్న టెన్షన్ పడుతూనే ఉంటుంది. ఎందుకంటే దాసు జ్యోత్స్నకు సంబంధించిన ఏదో నిజం దాసు దగ్గర ఉంది. అందుకే జ్యోత్స్న దాసుని చంపడానికి ప్రయత్నించింది అని చెప్పి కా చెప్పేసరికి ఒక్కసారిగా ఈ మాటలు విన్న పారిజాతానికి మామూలు కోపం రాదు. నార్మల్గానే దశరథు సుమిత్ర విడిపోవడానికి కారణమైందనే పోతే పోని అని చెప్పిందని చెంపలు పగలగొట్టింది పారిజాతం. మరి అలాంటి తప్పుడు సొంత కొడుకు కొడుకు గురించే కదా ఇదంతా చేసింది. కొడుకుని దశ శివనారాయణ బయటకు గెంటేశాడనే కదా, కొడుకుని మంచి ప్రయోజకుడిని చేయాలని గొప్పవాడిగా ఆస్తిపరుడుగా చూడాలనే కదా కళ్ళు కూడా తెరవని తన మనవరాలను తీసుకొచ్చి సుమిత్ర పక్కన సుమిత్ర వారసురాలుగా చేసింది. మరి అలాంటి కొడుకుని జ్యోత్స్న చంపాలని చూసిందన్న విషయం తెలిస్తే ఊరుకుంటుందా? గబ్బా గబ్బా జ్యోత్స్న గదిలోకి వెళ్తుంది. వెళ్ళేసరికి జ్యోత్స్న ఏంటి గ్రాని ఏమైంది అనగానే తలుపులు వేస్తుంది. ఏం జరిగింది గ్రాని అనగానే మొ చెంపలు పగలగొడుతుంది. మామూలుగా కాదు, బొగ్గలు బూరెల్లా వాచిపోయేంత వరకు దశరథ్ బెల్ట్ తీసుకొచ్చి మరీ తెగ ఉతికారేస్తుంది. గ్రాని నేను ఏం తప్పు చేశాను గ్రాని, ఎందుకు కొడుతున్నావు అనగాని నా కొడుకుని చంపడానికి ప్రయత్నిస్తావా, నా కొడుకుని రాడుతో కొడతావా అంటూ చిత్త కొట్టేసేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ సారీ జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఈ విషయం గ్రానీకి ఎలా తెలిసిపోయింది, కొంపదీసి కొడుకు చెప్పేశాడా ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది. గ్రానీ గ్రానీ అబద్ధం గ్రానీ, నీకెవరు చెప్పారో, నా మీద లేనిపోని చెప్పారు అనగానే ఎవరు చెప్తారేంటే, ఎవరు లేనిపోని చెప్తారు, ప్రత్యక్ష సాక్షే చెప్పారు. మీ నాన్నే మీ అమ్మకు చెప్తుంటే విన్నాను నా చెవిలారా. నా కొడుకుని చంపడానికి చూస్తావా నువ్వు, నాకిప్పుడు అంతా అనిపిస్తుందే జ్యోత్స్న. ఆ రోజు దశరథని వెనక నుంచి షూట్ చేయించింది కూడా నువ్వే కదా, కావాలని దీప అడ్డు తొలగించడానికే నువ్వు జో కావాలని చేశావు. అసలు దీపం మీద నీకంత కక్ష ఏంటి? దీప కార్తీక్ని పెళ్లి చేసుకుందనేనా, లేక దీపకి ఇంకా నీకు ఏదైనా కక్ష ఉందా? నాకు తెలిసి దీపకు నీకు ఏదో శత్రుత్వం ఉంది. దీప అడ్డు తొలగించుకోవాలని నువ్వు ప్రతిసారి ప్రయత్నిస్తున్నావంటే ఖచ్చితంగా దీపకు నీకు శత్రుత్వం ఉంది అని చెప్పి మాట్లాడేసరికి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇప్పుడు గ్రానీ నుంచి ఎలా తప్పించుకోవాలి?
నాన్నను షూట్ చేయించింది కూడా నేనేనన్న విషయం తెలిసిపోయింది, ఏం చేయాలి అని కంగారు పడుతూ ఉంటుంది. ఏంటే ఆ ఏం మాట్లాడవేంటి, గుటకలు మింగుతున్నావేంటి? నువ్వే కదా షూట్ చేయించింది, నువ్వే నువ్వే కదా దాసును దశరథుని కూడా చంపాలని చూసింది. నాకు తెలిసే, నాకు మొదటి నుంచి నీ మీద అనుమానమే. ఆ సత్తి పండుగాడిని కలిసి నువ్వు వాడికి డబ్బులు ఇచ్చినప్పుడే నాకు అర్థమైంది నువ్వు ఏదో చేస్తున్నావని. ఏం చేసావే అసలు సత్తి పండుగాడికి కలిసి నువ్వు ఎందుకు అంత డబ్బిచ్చావు? సత్తి పండుగాడితేనేనా షూట్ చేయించింది మీ నాన్నని? అందుకేనా వాడు ఎక్కడ నిజం బయట పెడతాడేమోనని వాడికి డబ్బులిచ్చి ఊరు వదిలి వెళ్ళిపోమని చెప్పావా? చెప్పు జ్యోత్స్న అని చెప్పనేసరికి అది కాదు గ్రాని అని చెప్పాను, కానీ ఇంకా నువ్వు అబద్ధాలు చెప్పాలని నన్ను మోసం చేయాలని మాత్రం నువ్వు ప్రయత్నించుకు. దొరికిపోయావే, నువ్వు దొరికిపోయావు. నువ్వు ఎంతటి దా ఎంతటి క్రూరురాలువో నాకు అర్థమైపోయింది. చూడు జ్యోత్స్న, ఇప్పుడు చెప్తున్నాను చూడు, నిన్ను మార్చిన నేనే నీ గురించి నిజం బయట పెట్టేస్తాను. ఎప్పుడు పెడతానో తెలియదు కానీ ఖచ్చితంగా నిజం బయట పెడతాను. నువ్వు ఈ ఇంటి వారసురాలు కాదన్న విషయం బయట పెడతాను. ఈ ఇంటి అసలైన వారసురాలు ఎవరన్న విషయం తెలుసుకుని తనను తీసుకొచ్చి నువ్వు నా మనవరాలివి అన్న విషయం బయట పెడతాను అని చెప్పి పారిజాతం కాస్త జ్యోత్స్నకు కౌంట్ డౌన్ మొదలుపెట్టి అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. గ్రానీ ఏంటి ఇలా చేస్తుంది? గ్రానీ అన్నదంటే ఖచ్చితంగా చేస్తుంది. కొడుకులాంటి మా నాన్న విషయంలోనే కొడుకు కోడలు విడిపోయారంటేనే తట్టుకోలేక నా చెంపలు పగలగొట్టింది. ఇప్పుడు వాళ్ళ కొడుకుని చంపడానికి ప్రయత్నించింది నేనేనన్న విషయం కూడా తెలిసిపోయింది. ఇప్పుడు ఎంత తెలిసిన గ్రానీకి ఇప్పుడు ఏం చేస్తుందో. ఇంకా నా గురించి నిజం బయట పెట్టడం ఎక్కువ సమయం పట్టదు. ఇప్పుడు నేను ఎలాంటి స్టెప్ తీసుకోవాలి? గ్రానీనే లేపేయాలా? గ్రానీని లేపేసి ఇంకా వాళ్ళకి షాక్ ఇవ్వాలా అని చెప్పి జ్యోత్స్న ఆలోచించడం మొదలు పెడుతుంది. జ్యోత్స్న ఎలాంటిదో తెలుసుకున్న సుమిత్ర దీప మీద అప్పటి వరకు ఉన్న అనుమానాలన్నీ కూడా ఆలోచింపచేసేటట్టు ఉంటాయి. జ్యోత్స్న ఎందుకు దాసుని అంతం చేయాలని చూసింది? దాసుని నేనే కలిసి అడగాలి, ఏదో రకంగా దాసుని అడిగి తీరాలి. అడిగి తీరితే అప్పుడు నిజం తెలుస్తుంది. దాసు నాకు అబద్ధం చెప్పడని నాకు గట్టి నమ్మకం. దాసు ఖచ్చితంగా నాకు నిజమే చెప్తాడు అని చెప్పి ఇంకా జ్యోత్స్న కా సుమిత్ర కాస్త అనుకుంటుంది. ఇంకా సుమిత్ర దశరథులు ఇలా సంతోషంగా ఉండడం చూసి చాలా సంతోషపడిపోతాడు ఇంకా శివనారాయణ అయితే. ఇంకా కార్తీక్ దగ్గరికి వెళ్ళి చాలా thanks రా కార్తీక్ అని చెప్పాను. కానీ ఎందుకు తాత అని చెప్పనేసరికి నా కొడుకు కోడలు కలిసి ఉండడానికి కారణం మీరే, మీ ఇద్దరికీ మేము ఏమిచ్చినా రుణం తీర్చుకోలేను అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు తాత? వాళ్ళు నా అత్త మామ, నాకు అమ్మ తర్వా అమ్మ నాన్న తర్వాత వాళ్ళే. అలాంటిది వాళ్ళు దూరంగా ఉంటే నేను మాత్రం ఎందుకు సంతోషంగా ఉంటాను మామ తాత? వాళ్ళు సంతోషంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి అనగానే నేను కూడా నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటానురా. నేను దశరథతో మాట్లాడి ఒక మంచి నిర్ణయం తీసుకుంటాను అనగానే దేని గురించి తాత అని చెప్పనగానే నేను తీసుకున్న తర్వాత నీకే తెలుస్తుంది కదా నేను నిర్ణయం తీసుకున్న దాన్ని దేని గురించి అనేది అంటూ నిన్ను సంతోషంగా చూసుకుంటానమ్మా కాంచన, నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి. నాకు కొడుకెంతో కూతురు కూడా అంతే. నీ మీద కూడా నేను సీత కన్నేశాను, కానీ ఇప్పుడు నీ విలువ కూడా నాకు తెలుస్తుంది. నువ్వు సంతోషంగా ఉండేటట్టే చూసుకుంటాను అని చెప్పి దసరా శివనారాయణ కాస్త కాంచనకు కూడా చెప్తాడు. ఇంతకీ నాన్న ఏ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాడు కార్తీక్ అనగానే అదే తెలియట్లేదమ్మా అని చెప్పనేసరికి నాకు తెలిసింది, మళ్ళీ మీకు పాత భోగం కలిగించడానికే మీ నాన్నగారు ఎలా చెప్పారేమో అని నాకు అనిపిస్తుంది అని చెప్పి ఇంకా అనసూయ అంటుంది. పోనీలే, నాన్న మనసు మారి మమ్మల్ని దగ్గరికి తీసుకుంటే చాలు, ఏ ఆస్తిపాస్తులు లేకపోయినా చాలు అని చెప్పి కాంచనైతే అనుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని. జో జ్యోత్స్న నిజస్వరూపం పారిజాతం తెలుసుకుని జ్యోత్స్నకు కౌంట్ డౌన్ స్టార్ట్ చేసింది కదా. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. మరి అనసు సారీ సుమిత్ర వెళ్ళి అడిగితే దాసు నిజం చెప్తాడా? నిజం చెప్పాక జ్యోత్స్నకు చుక్కలు ఎవరు చూపిస్తారో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి.